Welcome to Venkataswamy creations. ఈ వీడియోలో మనం మూత్రపిండాలు స్కూల్స్లలో క్లాస్ రూమ్లో మూత్రపిండాలు, గుండె, ఊపిరితిత్తులు, సూర్య కుటుంబం ఇలా రకరకాల బొమ్మలు వేయడం జరుగుతుంది. అలా బొమ్మలు నేను ఈ వీడియోలో మూత్రపిండాల బొమ్మ వేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు చూపిస్తాను మూత్రపిండాలు ఎలా వేయాలి గోడ పైన. అలాగే వాటర్ కలర్స్ మొత్తం వాటర్ కలర్తో ఏషియన్ పెయింట్తో ఈ బొమ్మని గీయడం జరిగింది. ఈ బొమ్మలో మనం కలర్ ఎలా మిక్సింగ్ చేయాలి అనే దాని గురించి చెప్పబోతున్నాను. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
మూత్రపిండాలు, మళ్ళీ మూత్రపిండాల యొక్క భాగాలు ఇలా ఎలా వేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ముందుగా నేను పెన్సిల్తో మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మొత్తం మార్కింగ్ పెన్సిల్తో వేశాను. ఇది గోడ పైన వేస్తున్నాను. ఇది రెడ్ కలర్తో ఇలా వేసిన తర్వాత కొద్దిగా బ్రష్కు ఒక పక్కన ఇలా బ్లాక్ అంటించుకొని ఇలా సైడుకు రబ్ చేశాను. అలాగే వైట్ కూడా వేశాను చూడండి. మళ్ళీ ఈ పక్కకు అలాగే దీంట్లో అంతర్భాగం, ఈ మూత్రపిండంలో అంతర్భాగం చూడండి. ఇలా కొద్దిగా కొద్దిగా బ్రష్తో బ్లాక్ తీసుకొని ఇలా కొద్దిగా రబ్ చేస్తే మిక్సింగ్ అవుతుంది. ఇలా మొత్తం రెడ్తో వేశాను. తర్వాత అక్కడక్కడ ఇలా వైట్ మిక్సింగ్ చేశాను. ఇలా కొద్దిగా రౌండ్ చూడండి. మనకు ఇంకా ఎక్కువగా వైట్ రావాలంటే కొద్దిగా ఆరిన తర్వాత మళ్ళీ దానిపైన వైట్ వేసాను. మళ్ళీ చూడండి, ఇలా అటుపక్క ఇటుపక్క రెండు పక్కలకు రెడ్ వేసిన తర్వాత మధ్యలో వైట్ తీసుకొని దాన్ని మిక్సింగ్ చేశాను. చూడండి, ఇలా మిక్సింగ్ అటుపక్క ఇటుపక్క రెడ్ వేసుకొని మధ్యలో వైట్తో దాన్ని మిక్సింగ్ చేయాలి. అలా మిక్సింగ్ చేస్తే మనకు ఫోటో అనేది హైలైట్గా కనిపిస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వైట్ తీసుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు కరెక్ట్గా అందంగా కనిపిస్తుంది. చూడండి, నేను ఇలా మిక్స్ చేస్తున్నాను. ఇలా ఇది బ్లూ కలర్తో చూడండి, అటుపక్క ఇటుపక్క బ్లూ వేశాను. తర్వాత వైట్ తీసుకొని దాని మధ్యలో ఇలా మిక్సింగ్ చేస్తున్నాను. ఇలా చూడండి, పటం ఎంత గమ్మత్తుగా కనిపిస్తుంది, హైలైట్గా. ఇలా చేయాలి. చూడండి, ఇలా ఇటు సైడ్ మూత్రపిండం లోపల భాగంలో అవి ఎలా ఉంటాయో అలా చేయడం, ఇటు పక్క పైనుంచి చూస్తే ఎలా ఉంటుందో అలా చూడండి. బ్లూ వేసిన తర్వాత వైట్ తీసుకొని దాన్ని కొద్దిగా ఇలా మిక్స్ చేశాను. ఇలా చేస్తే సరిపోతుంది. ఇది స్కూల్లో వేస్తున్నాను నేను. ఇలా వైట్తో కొద్దిగా మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది ఆరెంజ్ కలర్, దాంట్లో ఇలా కొద్దిగా ఎల్లో, ఇలా మచ్చలు మచ్చలుగా ఉన్నట్టు కొద్దిగా మిక్సింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ ఆరెంజ్తో ఇలా చేస్తున్నాను. అటుపక్క ఇటుపక్క ఆరెంజ్ పెట్టేసి తర్వాత మధ్యలో వైట్తో మిక్స్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకు ఫోటో అనేది అద్భుతంగా కనిపిస్తుంది. పిల్లల్లో కూడా ఆసక్తి అనేది పెరుగుతుంది.
ఇలా అక్కడక్కడ ఎల్లోతో చూడండి ఎలా మిక్స్ చేస్తున్నాను. ఇలా రెడ్ ఇలా వేసిన, ఆ రెడ్ వేసిన తర్వాత మధ్యలో వైట్, ఇలా వైట్ తీసుకొని ఒకేసారి ఇలా 2-3 సార్లు అటు ఇటు బ్రష్ అంటే ఇలా మిక్స్ అయిపోతుంది. మనం ఎటు పక్కనైతే రెడ్ తీసుకున్నామో ఆ పక్కనే మనం బ్రష్ను అటు పక్కనే ఉంచాలి, అప్పుడే ఈజీగా మిక్స్ అవుతుంది. వైట్ ఎటు పక్క ఉంటే అటు పక్క మధ్యలో ఉంచి మిక్సింగ్ అనేది చెయ్యాలి. ఇలా వన్ సైడ్ అయిన తర్వాత మళ్ళీ ఇలా ఒకేసారి మొత్తం చేసుకోవద్దు, అలా చేస్తే పెయింట్ అనేది ఆరిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగానే మిక్స్ చేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడు ఈజీగా మిక్స్ అవుతుంది. చూడండి, బ్లాక్ కొద్దిగా బ్లాక్ ఎటు పక్క ఉందో అటు పక్కే బ్రష్ అనేది పట్టుకొని మిక్స్ చేయాలి, అప్పుడే కరెక్ట్గా మిక్స్ అవుతుంది. మళ్ళీ చూడండి వైట్ మిక్సింగ్, ఇలా బ్రష్ని తిప్పుతూ ఉండాలి, అప్పుడే మనకు కరెక్ట్గా మిక్స్ అనేది వస్తుంది. ఇలా బ్లూతో సేమ్ దీంట్లో ఎలా మిక్సింగ్ చేస్తున్నాం అనేది చూడాలి. ఇది మొత్తం నేను వేసేది వాటర్ కలర్, గోడ పైన వేస్తున్నాను వాటర్ కలర్ ఏషియన్ పెయింట్. ఇలా కొద్దిగా మనకు స్లో అయినా పర్వాలేదు, కానీ పర్ఫెక్ట్గా అందంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడే మనకు పనితనం అనేది అందరికీ కనిపిస్తుంది.
ఇది ఆరెంజ్ కలర్. ఇలా ఆరెంజ్ కలర్ వేసిన తర్వాత కొద్దిగా వైట్ తీసుకొని మధ్యలో ఇలా మిక్సింగ్ చేసేయాలి, సరిపోతుంది. ఆయిల్ పెయింట్ కంటే వాటర్ పెయింట్ చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. ఆయిల్ పెయింట్ తొందరగా ఆరిపోతుంది. సారీ, ఆయిల్ పెయింట్ తొందరగా ఆరదు, వాటర్ పెయింట్ తొందరగా ఆరిపోతుంది. ఎప్పటికప్పుడు మనం ఏదైనా చేసేసుకోవచ్చు వాటర్ పెయింట్తో. చూడండి, ఇలా బ్లాక్తో మొత్తం అవుట్లైన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇలా మనం స్కూళ్ళలో వేసేయచ్చు, ఈజీ. ఇంతకంటే మంచిగా కూడా వేయొచ్చు, లేదు ఇంతకంటే తక్కువగా కూడా చెయ్యొచ్చు. మనం అమౌంట్ను బట్టి, పనిని బట్టి, అక్కడ పరిస్థితుల్ని బట్టి మనమైతే వేయాల్సి ఉంటుంది. ఇదే mutrapindala patam గంటలో కూడా చేయొచ్చు, అలాగే ఒక రోజు పట్టేటట్టు చేయొచ్చు, లేదనుకుంటే 2 రోజులు కూడా పట్టేటట్టు చేయొచ్చు. ఓకే, mutrapindala patam గంటలు చేసేది నార్మల్గా ఇలా అవుట్లైన్ గీసేస్తే సరిపోతుంది. లేదు మామూలుగా పెయింట్ అనేది మిక్సింగ్ చేయకుండా రెడ్డుకు రెడ్, బ్లూకు బ్లూ, ఆరెంజ్కి ఆరెంజ్ ఇలా వేసేసినా ఈజీ అయిపోతుంది. ఇలా కొద్దిగా మిక్సింగ్ చేస్తే అందంగా కనిపిస్తుంది. కాబట్టి మిక్సింగ్ చేయడమే చూడటానికి అందంగా కనిపిస్తుంది. అలానే చేయాలి కూడా. నార్మల్గా చేసేస్తే అంత లుక్ అనేది రాదు. కాబట్టి మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మొత్తం అవుట్లైన్ బ్లాక్తో చేసేస్తున్నాను.
మనం వేసేది కూడా అటు ఇటు వంకర వంకరగా లేదు వెడల్పు సన్నం ఇలా రాకుండా చూసుకోవాలి. గోడ అనేది ఒక దగ్గర ఎత్తుగా లోతుగా కూడా ఉంటుంది కాబట్టి అది కూడా మనకు ఇబ్బంది పెట్టవచ్చు. స్మూత్ ఉంటుంది, లేకుంటే రఫ్గా ఉంటుంది. అయినా కూడా మనం సులువుగానైతే చేయాలి. చూడండి, ఇప్పుడు మూత్రపిండాల యొక్క భాగాలు రాస్తున్నాను. ఏ మూత్రపిండాలు, మూత్రపిండం, మూత్రపిండ ధమని, మళ్ళీ అది ఎక్కడ ఉందో అలా బాణం గుర్తు ఒకటి ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ మూత్రపిండాలు, మూత్రపిండ సిర, అది ఎక్కడ ఉందో కూడా ఇలా బాణం గుర్తు ఒకటి ఇవ్వాలి. ఇది ఆర్డినల్ గ్రంథి, అది ఎక్కడ ఉందో ఇలా ఒక బాణం గుర్తు ఇవ్వాలి. అంటే మూత్రపిండాలు, మూత్రపిండం యొక్క భాగాలు అనేది ఇలా భాగాలు అనేటి రాయాల్సి ఉంటుంది. వాటికి గుర్తు బాణం గుర్తు అనేది ఇవ్వాలి. మూత్రనాళం అది ఎక్కడుందో దానికి కూడా ఇలా బాణం గుర్తు అనేది ఇవ్వాలి. భాగాలు ఎక్కడున్నాయో అలా బాణం గుర్తు ఇచ్చేస్తే అది ఎక్కడ ఉందో పిల్లలకు ఈజీగా అర్థమవుతుంది. మూత్రపిండాలు, మూత్రపిండం యొక్క భాగాలు ఇలా చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో మూత్రపిండాల పటము, దాని భాగాలు ఇలా ఈజీగా రాసేయాలి. అలాగే మళ్ళీ ఇది పటం, ఏ పటమో అది ఇలా మూత్రపిండాలు.
అనేది ఒక హెడ్డింగ్ అయితే రెడ్ కలర్ పెద్ద అక్షరాలతో రాయడం అయితే చేస్తున్నాను. చూడండి, మూత్రపిండాలు. మళ్ళీ దానికి గ్రీన్ బార్డర్. ఇలా పిల్లలకు అందంగా కనిపించేటట్టు మనం పాఠశాలలలో వేయాల్సి ఉంటుంది. Thank you.